Good morning everyone. My name is P. Loksa. I'm studying eighth class, C section, J H S number two, Old Town, Anantapuram.
దీని గురించి చెప్పు చెప్పేసి.
ఈరోజు మెగా పీటీఎ మెగా పీటీఎం అనే ప్రోగ్రాం ద్వారా మేము స్కూల్లో ఉండే ఏడిఎల్ ల్యాబ్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రాజెక్ట్ని అనేది తయారు చేసినాము. ఎలా అంటే ultrasonic sensor, Arduino, motor driver, motors use చేసి ఈ ప్రాజెక్ట్ని అనేది తయారు చేసినాము. ఈ ప్రాజెక్ట్స్ ఎలా అంటే ఏదైనా ఆబ్జెక్ట్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా డైరెక్షన్ అనేది చేంజ్ చేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పుడైనా మనం కార్ స్పీడ్ డ్రైవ్ చేసుకుంటూ పోతున్నప్పుడు ఏదైనా వెహికల్ అడ్డం వస్తే సడన్ బ్రేక్ పడదు, బ్రేక్ అనేది పడదు అనమాట. మనకి ఎప్పుడైతే ఏదైనా ఆబ్జెక్ట్ అడ్డం రాగానే మనకు ఆటోమేటిక్గా డైరెక్షన్ చేంజ్ చేసుకొని ఆటోమేటిక్గా అదే తిరుక్కొని చేంజ్ చేసుకొని వెళ్ళిపోతుంటుంది అనమాట. అల్ట్రాసోనిక్ సెన్సార్ని యూస్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ని అనేది తయారు చేసినాం. ఈ ప్రాజెక్ట్ సార్ ఇది ఎలా పనిచేస్తుందంటే మనం త్రీ పాయింట్ సెవెన్ వోల్ట్స్ నుంచి హై వోల్ట్ అనేది జనరేట్ చేస్తాం సార్. దీని నుంచి మన మనుషులకి ఏం ప్రమాదం అనేది ఏమి ఉండదు సార్. ఎప్పుడైతే ఇది ఎవరైనా అమ్మాయిల మీద అత్యాచారాలు అట్లా ఏమైనా పాల్పడినప్పుడు ఎప్పుడైతే ఈ షాక్ అనేది ఇస్తామో,
చెప్పు చెప్పు.
ఈ షాక్ని అయితే ఎప్పుడైతే ఇస్తామో ఆటోమేటిక్గా స్పృహ తడి కింద పడిపోతారు. అప్పుడు మనం అటు నుంచి వెళ్ళిపోవచ్చు. మన ఇది మన లైఫ్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మన లేడీస్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్ ఇది. సార్ ఇది ఏంటంటే మామూలుగా ఇది బైక్స్లో యూజ్ చేసుకోవచ్చు, కార్లలో యూజ్ చేయొచ్చు సార్. ఎక్కువ డెఫ్ అండ్ డెమ్ పిల్లలు ఉంటారు కదా సార్, మేము దాన్ని చూసి ఇది అనేది తయారు చేసినాం సార్. ఇది ఎట్లా అంటే ఎప్పుడైతే మనకి వెనకాల ఇది సౌండ్ సెన్సార్ సార్, ఎప్పుడైతే ఇది బ్యాక్ సైడ్ పెట్టింటాం సార్, ఎవరైనా ఇప్పుడు డెఫ్ అండ్ డెమ్ పిల్లలకి చెవులు వినిపిను అట్లా ఉంటాయి కదా సార్. ఎప్పుడైతే మనం ఈడ హార్న్ కొట్టినా ఏమైనా సౌండ్ చేసినా కూడా మనకి ఇక్కడ లైట్స్ అనేది గ్లో అవుతాయి సార్. అప్పుడు ముందర డ్రైవర్ అనేది ఆ లైట్స్ని బేస్ చేసుకొని ఎవరో వెనకాల హార్న్ కొడుతున్నారు అని చెక్ చేయొచ్చు సార్. ఇది డెఫ్ అండ్ డెమ్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది సార్.
Driving.
Yes sir.